నమస్తే, సిహెచ్ తొమ్మిది టీవీ న్యూస్ కి స్వాగతం. హుండీ డబ్బులు దొంగలించావని అడిగినందుకు ఫ్యామిలీ మీద మాట్లాడాడని చెప్పిన టెంపుల్ ఇన్స్పెక్టర్ సుమనప్రియ, గుడి డబ్బు ఎందుకు ఎత్తుకున్నారు అని ఆడిగానే తప్ప ఆమె కుటుంబం గురించి మాట్లాడలేదన్న మొగిలి గ్రామస్తుడు ప్రసాద్. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి గ్రామంలో వెలసిన శ్రీస్వయంభు మొగిలీశ్వరస్వామి వారి హుండీ మే ముప్పై రెండు వేల ఇరవై ఐదవ తేదీ లెక్కించడం జరిగింది. ఆ రోజు గ్రామస్తులు టెంపుల్ ఇన్స్పెక్టర్ సుమనప్రియ ఆధ్వర్యంలో యో ఆలయ ధర్మకర్త, సిబ్బంది, గ్రామస్తులు, విలేకరులు పాల్గొన్నారు. అప్పుడు సుమనప్రియ ఐదు వందల రూపాయలు నోట్లు ఇరవై ఆరు ఎత్తి పెట్టుకోవడం మొగిలి ప్రసాద్ చూడడం జరిగింది. అది చూసి మేడం, మీరు గుడి డబ్బులు తీశారు, ఎందుకు తీశారని అడగడంతో లేదు అని ఆమె వాదించి బయటికి వెళ్లిపోవడానికి ప్రయత్నించింది. వెంటనే గ్రామంలోని మహిళ ద్వారా ఆమెను చెక్ చేయడంతో హుండీ లెక్కింపు అప్పుడు ఎత్తుకున్న డబ్బు ఆమె దగ్గర ఉన్నది. వెంటనే ఆమె తప్పైపోయింది, డబ్బులు ఎత్తుకున్నానని ఒప్పుకొని హుండీలో వేసేస్తానని ఆమె దొంగిలించిన డబ్బులు స్వామి హుండీలో వేసినది. అటుపైన ఈ విషయంపై చిత్తూరు దేవాదాయ శాఖ నుండి చిట్టెమ్మ విచారించినప్పుడు నేను ఎత్తుకోలేదని వాదించింది. కానీ ఆమె డబ్బులు దొంగలించడం గుడిలో ఉన్న సిసి కెమెరాలో రికార్డ్ అయి ఉందని తప్పు చేసి ఇలా సుమనప్రియ తప్పుడు ప్రచారం మానుకోవాలని ప్రసాద్ పత్రిక విలేకరుల సమావేశంలో తెలిపారు. దీనిపై అన్ని ఆధారాలతో పై అధికారులకు ఫిర్యాదు చేస్తానని తెలిపారు. సున్నా ఐదు సున్నా ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ తిరిగి విచారణ నిమిత్తం సుమనప్రియ మొగిలికి పిలువగా అన్నమయ్య జిల్లా నుండి దేవాదాయ శాఖ అధికారి సి విశ్వనాథం మొగిలి ఆలయానికి రావడం జరిగింది. తదనంతరం మొగిలి చెందిన ప్రసాద్ నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తిరిగి సుమనప్రియ వాదిస్తున్నారు. దీనిపై అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని మొగిలి ప్రసాద్ మీడియా ముఖంగా కోరారు.